లక్షల కోట్లలో ఉద్యోగస్తులకు సంక్షేమ పథకాలకు ఓ లక్ష లక్ష యాభై వేల కోట్లు ఖర్చు అవుతే మిగతా లక్ష లక్ష యాభై వేల కోట్లు దోపిడీకి గురవుతా ఉంది ఓన్లీ తెలంగాణ రాష్ట్రం. ఇట్లా ఇరవై తొమ్మిది రాష్ట్రాల గురించి దయచేసి ఈ విపరీతంగా రకరకాల సందర్భాల్లో ఎన్నికలు జరగడం వల్ల ఒకసారి గుజరాత్లో, ఒకసారి తమిళనాడులో, ఒకసారి వెస్ట్ బెంగాల్. ఏం చేయాలి రాహుల్ గాంధీ? దేశమంతా కాంగ్రెస్ గెలిపారు. ఇక కాంగ్రెస్ వాడు అదే పని తిరుగుకుంటుండాలి, ప్రధానమంత్రి మోడీ పనిచేయాలా లేకపోతే మరి వాళ్ళ పార్టీని గెలిపించుకోవాలా? రెండు ముఖ్యమే కదా. ఈ దేశానికి ప్రధానమంత్రి అంటూ కాంగ్రెస్.
ఈ ఈ ప్రాసెస్లో మన దేశంలో ఒకసారి పార్లమెంటుకు, ఒకసారి అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇట్లా ఎన్నికలు రెండు సార్లు కొన్ని రాష్ట్రాలలో ఐదు సంవత్సరాలు నిరంతరం ఏదో ఒక రాష్ట్రంలో భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. దీనివల్ల వచ్చే నష్టం ఏంటి అంటే ఎప్పుడు ఎలక్షన్ కోడ్ ఏదో రాష్ట్రంలో ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఎలక్షన్ కోడ్ అని చెప్పి ఆగిపోతుంటుంది. దాంతోపాటు ఎలక్షన్ నిర్వహణ దేశం మొత్తంలో ఒకటేసారి అయితే ఒకసారి ఎలక్షన్కు పార్లమెంటు మొన్నటి ఎలక్షన్ చేయడానికి ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్లు మన ఎలక్షన్ కమిటీకి కమిషన్కు ఖర్చు అయింది. ఈ దేశమంతా ఒకటేసారి ఎలక్షన్ చేస్తే నాలుగున్నర లక్షల కోట్లు మన భారతదేశానికి ఐదు సంవత్సరాలలో మిగులు బడ్జెట్ అయి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ మన భారతీయ జనతా పార్టీ ఉద్దేశం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఒక దేశం ఒక ఎన్నిక ఇవ్వాలని అప్పటి నుండి మన పార్టీ చెప్తూనే ఉన్నది. ఇందిరాగాంధీ కంటే ముందు మన దేశంలో ఒక ఎన్నికనే ఉండేది. ఇందిరాగాంధీ ఎప్పుడైతే ఎమర్జెన్సీ పెట్టిందో ఆ ఎమర్జెన్సీతోని అన్నీ విడిపోయి అన్ని రకరకాలుగా ఆరు నెలలకు ఎలక్షన్, ఏడాదికి ఒక ఎలక్షన్ అట్లా రావడం వల్ల మనం బాగా వెనకబడిపోతున్నాం. అదే అది ఉండొద్దని మన నరేంద్ర మోడీ గారు ఏం చేసిందంటే కంపల్సరీ ఒకటే ఎలక్షన్ ఉండాలి, అది రెండు వేల ఇరవై తొమ్మిది నుండి రెండు వేల ముప్పై నాలుగు వరకు పూర్తి స్థాయి అమలు చేయాలని ఒక పార్లమెంటు జాయింట్ కమిటీ వేయడం జరిగింది. పార్లమెంటు జాయింట్ కమిటీ అనేది ప్రజలలోకి వచ్చి వాళ్ళు ప్రజల అభిప్రాయాలు తెలుసుకునే కార్యక్రమం ఉంటుంది. అందుగురించే మనకు ఈ మీటింగ్ ప్రజలలో పోతుంది. కాబట్టి మనం ఒక ఐదు రకాల, ఒకటి విద్యార్థులు అంటే డిగ్రీ పై స్థాయి విద్యార్థులను కలిసి మన దేశంలో ఒక ఎన్నిక జరిగితే మనకేంది లాభం అనేది ఒక మీటింగ్ ద్వారా మనకు కన్వీనర్, కో కన్వీనర్ పెట్టిర్రు, వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం నడుస్తుంది. డిగ్రీ పై స్థాయి చదువుకునే విద్యార్థులను కలిసి వాళ్ళని మోటివేట్ చేయాలి. మనం వాళ్ళు కమిటీ వాళ్ళు వచ్చినప్పుడు అడుగుతుంటారు కాబట్టి మనం మోటివేట్ చేస్తే అందరూ రెడీ అయి ఉంటారు ఒకటే ఎన్నిక కావాలని. తర్వాత ఉద్యోగస్తులు, న్యాయవాదులు, డాక్టర్లు, ఇట్లా వీళ్ళని కలిసి వీళ్ళకు ఒక మీటింగ్ పెట్టాలి. వ్యాపారస్తులు, అన్ని వ్యాపార వర్గాలు ఉంటాయి, ఒక్కొక్క వ్యాపార సంఘంకు వాళ్ళని పిలిచి వాళ్ళకు మన దేశం ఒక ఎన్నిక ద్వారా ఏం లాభం వస్తుందని చెప్పాలి. మళ్ళీ తర్వాత దీని తర్వాత మన మెయిన్ ఏరియాలల్లో గుంపులు ఎక్కడైతే జనాలు ఉంటారో అక్కడ కూడా మనం ప్రచారం చేయాలి.
నువ్వేం చెప్పకు, మంచి మాటలు అని చెప్పు.
వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మరి కార్యకర్తలందరితో సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైనటువంటి భారతదేశంలో ఏ ఎన్నికల ద్వారా అయితే ఈ దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనేటువంటి లక్ష్యంతో మనం పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, దేశ స్థాయిలో ఎన్నికలు జరుపుకుంటా ఉన్నాము. ఆ యొక్క ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడికక్కడ రాష్ట్రాల్లో ఒక్కోసారి, దేశంలో ఒకసారి, స్థానిక సంస్థల్లో ఒక్కసారి ఎన్నికలు జరగడం వల్ల పెద్ద ఎత్తున సమయం వృధా అవుతా ఉన్నది. మరి ఎన్నికైనటువంటి అభ్యర్థులు, అది శాసనసభ నుంచి మొదలుకుంటే, పార్లమెంటు సభ్యు నుంచి మొదలుకుంటే ప్రధానమంత్రి వరకు ప్రజల కొరకు పనిచేస చేయాల్సినటువంటి అభ్యర్థులు ఇలా ఎన్నికలే లక్ష్యంగా పనిచేయడం వల్ల మరి సమయాభావం లేకపోవడం వల్ల అభివృద్ధి కుంటుపడతా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా దేశ సంపద అవినీతిమయమైపోతా ఉన్నటువంటి లక్ష్యాన్ని పెద్ద ఎత్తున ఆలోచించి ఈ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం ఈ దేశం కొరకు, ధర్మం కొరకు నూట నలభై కోట్ల ప్రజల అభివృద్ధి సంక్షేమే లక్ష్యంగా పనిచేసే పార్టీ కనుక ఇలా భారతీయులు భారతీయులు కోరుకున్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు కోరుకున్నటువంటి లక్ష్యం ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా ఒక నిర్ణయం తీసుకోవాలంటే అది భారతీయ జనతా పార్టీ తీసుకుంది. ఇలా ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పెండింగ్ సమస్య మరి రామాలయం నిర్మాణం, అయోధ్యలో ఉన్నటువంటి రామాలయాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ నూట నలభై కోట్ల ప్రజలు కోరుకుంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇలా అయోధ్యలో రామాలయ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే ముస్లిం మహిళల కొరకు త్రిబుల్ తలాక్ను కూడా రద్దు చేయడం జరిగింది. మరి ఈ మూడు అంశాలతో పాటు నాలుగో అతిపెద్ద సమస్య అయినటువంటి ఈ ఎన్నికల వ్యయము, ఎన్నికల సమయం వృధా కావడం వల్ల అఫీషియల్ గా పొలిటికల్ రిఫార్మ్స్ తీసుకోవాలి. ఈ దేశంలో అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం ఉండాలి. ప్రపంచానికి దిక్సూచి ఎదురా అంటే భారతదేశం ఉండాలంటే ఈ యొక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ పూర్తి స్థాయిలో ఈ దేశంలో మరి రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై ఏడు వరకు పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా అమలు చేయాలి. మరి అసెంబ్లీలకు పార్లమెంటుకు ఒకే దఫాలో ఎన్నికలు దేశవ్యాప్తంగా జరగాలి. అలాగే గ్రామ పంచాయతీ నుంచి పడితే, మున్సిపల్ నుంచి పడితే, జిల్లా పరిషత్ నుంచి పడితే రెండో దఫాలో ఒకటేసారి ఎన్నికలు జరిగి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఎన్నికలలో మరి ముప్పై రోజులు మాత్రమే ఎన్నికలకు సమయం వెచ్చించాలి. మరి మిగతా నాలుగు సంవత్సరంల పదకొండు మాసాలు ఈ ఎన్నిక అనేది ప్రజల కొరకు, ఈ ఎన్నిక అనేది ప్రజల అభివృద్ధి కొరకు, ఎన్నికలు అనేది ప్రజల సంక్షేమం కొరకు కనుక ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ సమయాన్ని కొరకు కేటాయించాలని లక్ష్యంతో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఎక్కడికక్కడ మరి గ్రామ స్థాయిలో, అలాగే పట్టణ స్థాయిలో, బూత్ స్థాయిలో పెద్ద ఎత్తున కార్యకర్తలం అందరం కూడా సమాయత్తం అవుతా ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ప్రజలను పెద్ద ఎత్తున చైతన్యం చేస్తాం. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మోడీ గారి నాయకత్వంలో, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఈ దేశ వ్యాప్తంగా అసెంబ్లీలకు, పార్లమెంటుకు ఒకేసారి జరిగే విధంగా ముందుకెళ్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.